మొత్తం అన్నీ కలిసే ఉన్నాయండి, అందుకనే ఇలా కనిపిస్తుంది మీకు అక్కడక్కడ రెడ్గాను. అలాగే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా.
చాలా గుమగుమలాడే వాసన వచ్చేస్తుంది.
మంచి కారపొడి మంచి స్మెల్ వస్తుంది. ఇందులో ఎంత మంచి పోషక విలువలు ఉన్నాయో తెలుసండి.
నువ్వు తొందరగా ఇడ్లీ చేసి సాయంత్రం ఇడ్లీ.
నువ్వులు చేసేస్తా. అలాగే.
ఏంటి ఇలాగా మన మీద పెట్టినట్టు ఉన్నావు, ఆలోచిస్తున్నావు ఏంటి? ఎవరి మీద బెంగ వచ్చింది?
మంచి బంగారు బాబు అండి, ఎలా ఉన్నాడు ఏంటి అని ఆలోచిస్తున్నాను.
ఆయన బాగానే ఉంటాడులే, మంచిగా ఉంటాడు.
అప్పుడే 10 days అయిపోయింది కదా మనం వచ్చి. 10 days అయిందా?
10 days అయింది.
10 రోజులు. మళ్ళీ వెళ్తామండి నెక్స్ట్ మంత్. మ్యారేజ్ ఒకటి ఉంది, మా ఆడపడుచు కూతురు మ్యారేజ్. నెక్స్ట్ మంత్ మళ్ళీ వెళ్ళాలి. అందు గురించి ఏలూరే అనమాట. అంటే ద్వారకా తిరుమలలోని పెళ్ళి. ఏలూరు పక్కనే కదండి ద్వారకా తిరుమల. అందుకని కొంచెం ధైర్యంగా ఉన్నానన్నమాట. లేకపోతే ఈ వాటికి చాలా బెంగ వచ్చేసేది. ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం కదా అన్న ఉత్సాహంతో పనులు చేసేసుకుంటూ ఉన్నాను.
ఎప్పుడు బెంగ వేస్తాడు వెళ్ళి ఇమీడియట్గా వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఏలూరే కదా.
అంటే మనం ఈ పచ్చడి బిజినెస్ చేస్తున్నాం కదండి, అందు గురించి అంత తొందరగా కదలడానికి ఉండదు ఇంట్లో నుంచి కదా.
ఒక 6 నుంచి 8 గంటలు వెళ్ళిపోవచ్చు. కారు అయితే 6 గంటలు వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. తీసుకెళ్ళమంటే మా బావ తీసుకెళ్ళిపోతాడు అనుకోండి. మార్నింగ్ బయలుదేరామంటే లంచ్ టైంకల్లా వెళ్ళిపోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. మధ్యలో ఎక్కడ ఆక్కోకుండా వెళ్ళిపోయామంటే లంచ్ టైంకి వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఈ బిజినెస్ గురించి ఈ పచ్చళ్ళు అవి ఉన్నాయి కదండి, వాటి గురించి మేము తొందరగా ఇల్లు కదలడానికి ఉండట్లేదు అనమాట. అయినా 10 days అయింది వచ్చి. 10 days అంటే బాబు లేకోకుండా ఇల్లంతా బోసిపోయి ఒక రకంగా అయిపోయింది అనుకోండి మాకు ఇంట్లోని. చాలా బోర్ అనిపించేస్తుంది అసలు.
ఎవరో లేనట్టున్నారు ఉన్నవాళ్ళు ముగ్గురు.
అసలు ఎంతమందో లేనట్టు అనిపిస్తుంది అనమాట. చంటి పిల్లాడు ఇంట్లో ఉంటే అంత సందడిగా ఉంటుంది,
ఆనందమే వేరు, చంటి పిల్లోడు ఉంటే ఆనందమే వేరు.
ఆనందమే వేరు.
పసిపాపలు ఉండాలి ఎప్పుడు ఇంట్లోనూ.
అవును, పాపం మా అమ్మాయి కూడా అలాగే చేసుకుంటుందిలేండి పనులు. వాళ్ళ ఆయన కూడా ఏదో హెల్ప్ చేస్తున్నారంట, ఇద్దరు కలిసి చేసుకుంటున్నారు, పర్వాలేదు. కానీ ఒక తల్లిదండ్రులుగా మాకుండే బాధ మాకు ఉంటుంది అనమాట. అంతే కదండి ఎవరికైనాను. ఓకే అండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. ఈరోజు మన వీడియోలో అయితే ఫస్ట్ హాయ్ చెప్పాలి కదా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని కారపొడి చేస్తున్నానండి. ఇదిగోండి, అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను పక్కనే.
ఇదిగోండి పల్లీలు, ఇదిగోండి 3 కేజీలు పల్లీలు తీసుకున్నాను. ఇదిగోండి అలాగే పుట్నాల పప్పు అంటే వేపుడు శనగపప్పు అనమాట. ఇది ఒక 2 కేజీలు తీసుకున్నానండి. ఇదిగోండి నువ్వులు అనమాట, తెల్ల నువ్వులు ఈ యొక్క కేజీ తీసుకున్నాను. ఈ మూడింటితోటి చక్కగా కారపొడి చేస్తానండి. అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ దేంట్లోకైనా సరే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అన్నంలోకి అయితే వేడివేడి అన్నంలో చక్కగా ఈ కారపొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇడ్లీలోకి కూడా, ఇడ్లీలోకి అయితే చాలా సూపర్గా ఉంటుందండి. రెండిట్లకి ఉపయోగపడేలాగా నేను చక్కని ఈ మూడింటి కాంబినేషన్ తోటి మంచి కారపొడి చేస్తున్నాను మీకోసమే. నేను ఇంతకుముందు వీడియో కూడా చేసి పెట్టానండి. ఈ కారపొడి మన ఛానల్లో ఉంది, లింక్ ఇస్తాను చూడండి. సేమ్ అదే విధంగా ఇప్పుడు చేస్తున్నాను అనమాట. చక్కగా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి చేస్తానండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ టైపు కారపొడి ఇంతవరకు మన యూట్యూబ్ ఛానల్లో ఎవరైనా పెట్టారో లేదో తెలియదు, నేను చూడలేదు. నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. ఇంకా చాలా కారపొడులు ఉన్నాయండి, అవి కూడా ప్రిపేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ మూడు కలిపి మంచి కారపొడి ప్రిపేర్ చేస్తున్నాను. ఎవరికైనా సరే టైం లేక కారపొడి చేసుకోవడానికి వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదండి, టైం లేక ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఆర్డర్ పెట్టుకుని తీసుకుని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. పప్పు ఆకుకూర ఏదైనా చేసుకున్నప్పుడు కానీ, అలాగే చక్కగా టిఫిన్లకు కానీ కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తిన్నామంటే మహా అద్భుతంగా ఉంటుందండి. మీకు అందరికీ ఉపయోగపడేలాగా టేస్టీగా పరిశుభ్రంతో చక్కగా చేస్తాను. ఏ విధంగా చేస్తాననేది చూద్దరు కానీ.
పులుసుల కూరలో చాలా బాగుంటుంది.
పులుసు కూరలోకండి
బెండకాయ పులుసు, గుమ్మడికాయ పులుసు,
మా అబ్బాయి అయితే బెండకాయ పులుసు చేశానంటే ఈ కారపొడి అబ్బా భలే తింటాడండి.
సొరకాయ పులుసు,
కారపొడి ఉంటే చాలు పులుసులు చక్కగా తింటాడు మా అబ్బాయి. కారపొడి లేదనుకోండి కొంచెం వద్దొద్దు అంటాడు. కారపొడి ఉన్నదనుకోండి ఇంకా అసలు ఏమి అభ్యంతరం లేదు, చక్కగా తింటాడు అనమాట. బెండకాయ పులుసు, సొరకాయ పులుసు, అలాగే డప్పలాలు ఇటువంటి వాటిలో కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
పప్పుచారు.
పప్పుచారులో కూడా మీరు ఒకసారి నేను చెప్పినందుకైనా మీరు ఒకసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ వదిలిపెట్టరనమాట. పదే పదే ఇలాగ చేసుకుని తినాలనిపిస్తుంది. మీరు చేసుకునేటట్టు కూడా నేను చక్కగా వీడియో చేసి పెడుతున్నానండి. ఓకే, నేను ఓన్లీ బిజినెస్ కోసమే కాదు ఈ వీడియోస్, మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకునేలా కూడా నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఓకేనండి. కాకపోతే నేను క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను. ఇళ్లలో అయితే మనకి బిజినెస్ లేకపోతే ఇంట్లోకి ఓన్గా చేసుకునే వాళ్ళు అయితే తక్కువ మోతాదులో చేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం నువ్వులు క్లీన్ చేసుకోవాలండి. నువ్వులు ఒక పాత్రలో వేసేసుకోవాలి. వేసి ఒక అరగంట సేపు అయినా సరే నీళ్లు పోసి నానబెట్టాలండి. ఎందుకంటే నువ్వుల్లో మనకు తెలియకుండానే నువ్వుల మీద సన్నటి పొట్టు ఉంటుందన్నమాట. అలాగే చాలా లైట్గా ఇసుక అనేది కూడా ఉంటుందండి. అందు గురించి నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టామంటే ఈ పొట్టు క్లీన్ అయిపోతుంది, అలాగే ఇసుక ఏమన్నా ఉంటే కిందకి దిగిపోతుంది అనమాట. అంత నీట్గా క్లీన్ అయిపోతాయి. ఎప్పుడు నువ్వులతో ఏం చేసినా కూడా నేను ఇదే విధంగా చేస్తానండి. ఒక అరగంట సేపు శుభ్రంగా కడిగేసి నానబెట్టేస్తాను. నానబెట్టేసిన తర్వాత నీళ్ళన్నీ వడగట్టేసి అప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టి పాత్ర వేడైన తర్వాత ఫస్ట్ పల్లీలు వేగిస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ చొప్పున ఇలా వేసి మీడియం ఫ్లేమ్ మీద లైట్గా వేగించాలన్నమాట. మనం హై ఫ్లేమ్ పెట్టేసామనుకోండి తొందరగా మాడిపోతాయి, టేస్ట్ అనేది రాదు మనకి. చక్కగా బాగా దోరగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. ఇదిగో చూడండి, కలర్ మారాలన్నమాట ఈ విధంగాను. పై పొట్టు నల్లగా అయిపోయినట్టు అనిపిస్తుందండి, కానీ లోపల వేగమన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకుని మళ్ళీ అదే కళాయిలో ఇవన్నీ వేగించేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద వేగించాలండి. ఇప్పుడు ఇవన్నీ వేగించేసాం కదా, పక్కన పెట్టేసుకుంటే చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు మనం నువ్వులు నానబెట్టుకున్నాం కదండి, వీటిని బాగా ఇలాగా చేత్తోటి ఇలాగ పిసికేసామనుకోండి పై పొట్టు ఏమన్నా ఉంటే కనుక పోతుంది అనమాట. అది మనకి వడగట్టేటప్పుడు తెలియదండి, నువ్వులు వచ్చేస్తాయి అనమాట ఈ విధంగా వంపేసామంటేని. అందుకని ఒక ఫిల్టర్ పెట్టి ఫిల్టర్లోకి వడగట్టేసామనుకోండి నువ్వులన్నీ ఈ ఫిల్టర్లో ఉండిపోతాయి. అలాగే పొట్టు కూడా ఉంటుందన్నమాట. ఈ పొట్టు ఎప్పుడు పోతుందంటే మనం నువ్వులు బాగా వేగించిన తర్వాత చల్లారిన తర్వాత చేటలో వేసి బాగా చెరిగామనుకోండి అప్పుడు పొట్టు పోతుంది అనమాట. కడిగేసి నీళ్లు పంపేటప్పుడు మాత్రం పోదండి, నువ్వులు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అందు గురించి నేను చెప్పిన విధంగా చేసుకోవాలి. ఓకేనండి. ఇలాగ చేతితోటి పై పైనే తీసుకుంటూ ఇలా ఫిల్టర్లో వేస్తున్నానండి. ఇసుక కానీ ఏదైనా చిన్న చిన్న రాళ్ళు కానీ ఏమన్నా ఉంటే మనకి ఈ నీళ్ళల్లో కిందకు ఉండిపోతాయి అన్నమాట. నువ్వులు ఎప్పుడు కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. నువ్వుల్లో ఏదైనా చిన్న చిన్న రాళ్ళు ఉన్నా కూడా మనకి కంటికి కనిపించవు. కానీ ఇదిగో చూసారా, చాలా నీట్గా ఉన్నాయండి, ఏమీ లేవన్నమాట. పర్వాలేదు, మనకి డౌట్ అయితే తీరిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత అదే కళాయిలో వేసేసి వేగించాలండి. కొంచెం టైం పడుతుందండి నువ్వులు వేగడానికి, ఎందుకంటే మనం నానబెట్టేసి ఉంచాము. నీళ్ళు ఎంత వడగట్టినా కానీ ఇంకా తడి అనేది ఉంటుంది కదండి, అందు గురించి బాగా టైం పడుతుంది. టైం పైన ఎక్కువ పడుతుంది కదా అని చెప్పేసి మనం హై ఫ్లేమ్ పెట్టేసి వేగించామనుకోండి టేస్ట్ అనేది పోతుంది అనమాట. అందు గురించి మీడియం ఫ్లేమ్ మీదే కొంచెం టైం ఎక్కువ పట్టినా కానీ నిదానంగా వేగించాలండి. ఇవి వేగేటప్పుడు చిటపటమని అంటాయి కదండి, చిటపటమని అంటం ఆగిపోయిన తర్వాత అలాగే మనకి ఈ నువ్వుల గింజలు చక్కగా ఉబ్బినట్టు అవుతాయి అన్నమాట. అప్పుడు ఇవి తీసేసి ఒక ప్లేట్లో వేసేసి చల్లార్చుకోవాలి. అన్నీ ఇదే విధంగా వేగించేసానండి. ఇప్పుడు మళ్ళీ తిరిగి అదే కళాయిలో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసి ఇప్పుడు ఎండుమిర్చి వేగిస్తున్నానండి. ఎండుమిర్చి చూడండి, ఒక హాఫ్ కేజీ ఎండుమిరపకాయలు ఇలాగ తుంచేసి తొడాలు తీసేసి తుంచేసి ఉంచానన్నమాట. ఇవన్నీ మంచిగా నీట్గా ఉన్నాయి. ఇప్పుడు ఇవి కొంచెం కొంచెం వేసుకుంటూ ఇది కూడా సిమ్లో పెట్టి వేగించాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టామంటే తొందరగా మాడిపోతాయి కదండి, మీకు తెలిసిన విషయమే. ఎండుమిరపకాయలు చాలా తొందరగా కాలిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. అలాగే ఇవన్నీ ఇదే విధంగా వేగించేయాలి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలో 2-3 స్పూన్లు ఆయిల్ వేసి, ఇదిగోండి ధనియాలు పావు కేజీ ధనియాలు తీసుకున్నాను కదా, ఈ ధనియాలు వేసి వేగించాలి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ఇప్పుడు 200 గ్రాములు ఇదిగోండి జీలకర్ర తీసుకున్నాను. ఈ జీలకర్ర వేసేయాలండి. వేసి ఈ జీలకర్ర కూడా వేగించాలన్నమాట. ఈ రెండు చక్కగా దోరగా వేగిన తర్వాత ఇటువంటి ఏమైనా వేపేటప్పుడు చాలా నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద జాగ్రత్తగా వేగించుకోవాలండి. మనకి టేస్ట్ అనేది తేడా వచ్చేస్తుంది ఏమాత్రం మాడినాను. ఇప్పుడు అవి తీసేసుకున్న తర్వాత అదే కళాయిలో ఇదిగోండి 4-5 కట్టలు కరివేపాకు తీసుకుని వేగించాలి. ఫస్ట్ ఆయిల్ అది వేయకోకుండా వేగించాలండి. ఈ తడంతా పోయిన తర్వాత అప్పుడు కొంచెం ఆయిల్ వేసి వేగించాలి. అప్పుడు చిటపటమని అంటదండి కరివేపాకు, అప్పుడు క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా వేగిన తర్వాత ఇవి కూడా ఒక పళ్ళెంలో వేసేసుకోవాలండి. ఇవన్నీ వన్ బై వన్ ఇదే విధంగా చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసి ఇదిగోండి వేపుడు శనగపప్పు ఒక పావు కేజీ పావు కేజీ చొప్పున వేసి వేగిస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ విధంగా నూనెలో వేగించుకుంటేనే మనకి కారపొడి బాగా పొడిగా అంటే డ్రైగా ఉండకోకుండా కొంచెం లైట్గా ఇలా మనం పిడికిలతో పట్టుకుంటే ముద్ద అయ్యేటట్టు వస్తుంది అనమాట. నూనెలో వేగిస్తేనే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇదిగో చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత పళ్ళెంలో వేసేసుకుని చల్లార్చాలి. అన్నీ వేగించేసుకున్నాం కదండి. ఇప్పుడు పల్లీలతోటి ఒక చిన్న పని ఉంది. ఈ పొట్టంతా తీసేయాలండి. ఈ పొట్టంతా తీసేయాలంటే చేటలో వేసి ఇలా నలిపేసామనుకోండి చక్కగా పొట్టంతా వెళ్ళిపోతుంది అనమాట. అదేవిధంగా ఈ పల్లీలన్నీ కూడా పొట్టు తీసేసి నీట్గా క్లీన్ చేసేసానండి. అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారా, పల్లీలు చూస్తుంటే ఏమనిపిస్తుందండి, వెంటనే తినేయాలనిపించేస్తుంది అనమాట. చిన్న బెల్లం ముక్క పెట్టుకుని తిన్నామనుకోండి భలే టేస్ట్గా ఉంటాయి పల్లీలు కదా. వేగించినప్పుడు మా ఇంట్లో అలాగే తినేస్తూ ఉంటామండి కొంచెం కొంచెమును. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని, జార్ కూడా చాలా పొడిగా ఉండాలండి, తడిగా లేకపోకుండాను. ఇప్పుడు మిక్సీ జార్లో సగం వరకు వేసి మెత్తగా మిక్సీ పట్టాలన్నమాట. మరీ బాగా మెత్తగా ఉండకూడదండి, కొంచెం లైట్గా బరక బరకగా ఉన్నట్టుగా ఉండాలన్నమాట కారపొడి. ఇదిగోండి ఈ విధంగా పట్టుకోవాలి. కొంచెం లైట్గా బరకగా ఉండాలన్నమాట. అలాగని బాగా మెత్తగా ఉండకూడదు, బాగా పలుకులుగాను ఉండకూడదు. ఇప్పుడు ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలండి. ఇదంతా మొత్తం ఇలాగే గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వులు తీసుకుంటున్నానండి. నువ్వులు కూడా ఇవైతే మెత్తగానే చేసుకోవాలండి, నువ్వులు పలుకులుగా ఉంటే బాగోదు.
సగం వరకు తీసుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి గ్రైండ్ చేసాను. ఇప్పుడు పళ్ళెంలో వేసేసుకోవాలండి. ఇదే విధంగా మనం తీసుకున్న నువ్వులన్నీ మెత్తగా గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడు పుట్నాల పప్పు అనమాట, అంటే వేపుడు శనగపప్పు. ఇది కూడా బాగా మెత్తగా చేయకూడదండి, చిన్న చిన్న పలుకులు ఉండేటట్టు జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా ఉంటే కారపొడికి గొంతు పట్టేస్తుంది, బాగోదు. ఓకే అండి, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ధనియాలు, కరివేపాకు ఇవి ఉన్నాయి కదండి, ఇవి మిక్సీ జార్లోకి ఒక సగం తీసుకుని ఇప్పుడు ఒక కప్పు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి కొంచెం వేసి ఒక కప్పు సాల్ట్ తీసుకున్నానండి. ఈ సాల్ట్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ అలాగే కొంచెం ఎండుమిరపకాయలు వేసి ఇవన్నీ కొంచెం కొంచెంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, మెత్తగా అంటే బాగా మెత్తగా చేయకూడదండి. ఈ కారం లైట్గా బరకగా ఉండేటట్టు చేసుకోవాలి. అప్పుడే మనకి లుక్ అనేది బాగుంటుంది చూడడానికి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా మెత్తగా చేసేసుకున్నాం అనుకోండి కారపొడి మరీ పౌడర్లా ఉంటుందన్నమాట, తినడానికి కూడా బాగోదండి. అందుకని ఈ విధంగా చేసుకుంటే చూడడానికి లుక్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి.
ఇదిగోండి కారపొడి కోసం అన్నీ వేపేసి గ్రైండ్ చేసానండి. ఇదిగోండి పల్లి పొడి 3 కేజీలు పల్లీలు తీసుకున్నానండి. అలాగే ఇదిగోండి
అలాగే 2 కేజీలు పుట్నాల పప్పు తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసానండి.
అలాగే నువ్వులండి, నువ్వులు 1 కేజీ తీసుకుని ఏ విధంగా చేశానో చూసారు కదండి. నానబెట్టి శుభ్రంగా కడిగి అప్పుడు వేగించి గ్రైండ్ చేశాను అనమాట. ఎందుకంటే ఈ నువ్వుల్లో సన్నగా ఇసుకది ఉంటుందండి, తర్వాత పొట్టు కూడా పోవాలన్నమాట. అందుకని శుభ్రంగా కడిగేసి వేగించాను. ఇదిగోండి కారం, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ కలిపి గ్రైండ్ చేశానండి. ఎండుమిర్చి అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే ధనియాలు పావు కేజీ అనమాట. జీలకర్ర 200 గ్రామ్స్ అండి. అలాగే వెల్లుల్లి ఒక కప్పు వెల్లుల్లి తీసుకున్నాను. సాల్ట్ కూడా వేసి గ్రైండ్ చేశాను అనమాట, రుచికి సరిపడాను. ఇప్పుడు ఇవన్నీ కలపాలన్నమాట. కలిపిన తర్వాత మనకి కారం కానీ ఉప్పు కానీ ఏమన్నా ఎక్కువ తక్కువలు అయినాయేమో చూసుకుందాం. ఓకేనండి. ఫస్ట్ ఇదిగోనండి, ఇదిగోండి టబ్లో కలుపుతున్నాను పుట్నాల పప్పు. ఇదిగోండి కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న పలుకులుండేలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. బాగా మెత్తగా పౌడర్లా పట్టేయకూడదండి, శనగపిండిలాగా. ఇదిగోండి పల్లీల పొడి. పల్లీల పొడి కూడా కొంచెం బరక బరకగానే పట్టాలి, బాగా మెత్తగా ఉంటే బాగోదన్నమాట కారపొడి. ఇదిగోండి నువ్వుల పొడి. ఇదిగోండి ఈ కారంలోనే కొంచెం అన్నీ కరివేపాకులు కూడా వేసి చక్కగా ఫ్రై చేసేసి మిక్సీ పట్టేసాను అనమాట. మొత్తం అన్నీ కలిసే ఉన్నాయండి, అందుకనే ఇలా కనిపిస్తుంది మీకు అక్కడక్కడ రెడ్గాను. అలాగే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా. ఇదిగోండి కొంచెం పక్కన పెడుతున్నాను. కారం తక్కువైతే కనుక తర్వాత కలుపుకోవచ్చు. ఇదంతా కలపాలండి, బాగా బాగా మిక్సీ చేయాలన్నమాట.
నేను చేతితోటి కలిపేస్తున్నానండి. ఇది చేతితోటి అయితేనే కలుస్తుంది అనమాట. ఇడ్లీలోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలో కూడా చక్కగా నెయ్యి వేసుకుని కారపొడి వేసుకుంటే మహా అద్భుతంగా ఉంటుంది అనమాట. మీకోసం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కానీ మీరు ఇళ్ళల్లో అయితే తక్కువ తక్కువ చేసుకోవచ్చండి. కేజీ పల్లీలకి నేను మెజర్మెంట్ చెప్తున్నాను. కేజీ పల్లీలు, అలాగే హాఫ్ కేజీ నువ్వులు, హాఫ్ కేజీ పుట్నాల పప్పు, అందులోకి 150 గ్రాములు ఎండుమిర్చి, తర్వాత జీలకర్ర వెల్లుల్లి కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అంత మాత్రం చేసుకుంటే మీకు 2 నెలల వరకు వచ్చేస్తుంది అనమాట కారపొడి. ఇదిగోండి మొత్తం అంతా చక్కగా కలిపేసానండి. ఇదిగోండి చక్కగా లైట్గా నూనె వేసి వేగించాలన్నమాట అన్నీని. ఒక్క నువ్వులు పల్లీలు తప్పించి మిగిలిన అన్నీ ఆయిల్ వేసి వేగించాలండి. ఆయిల్ లేకోకుండా పొడిగా వేగించేసామనుకోండి మనకి బాగా పౌడర్లా ఉంటుంది, బాగోదనమాట. ఇప్పుడు మనకి ఇలా పట్టుకుంటే చూడండి, కొంచెం ఆయిల్ వేసి వేగించడం వల్ల ఇలా అవుతుంది అనమాట. ఇలా ఉండాలి, లేకపోతే మరీ పొడిగా ఉంటే మనకి తినడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇందులో
చాలా చాలా గుమగుమలాడే వాసన వచ్చేస్తుంది.
<laughs> మంచి కారపొడి మంచి స్మెల్ వస్తుంది.
ఆ?
ఇందులో ఎంత మంచి పోషక విలువలు ఉన్నాయో తెలుసండి.
నువ్వు
నువ్వులు, పల్లీలు, వేపుడు శనగపప్పు, ఈ మూడునమాట. ఒక్కొక్కసారి మనకి చట్నీలు చేసుకోవడానికి టైం లేనప్పుడు ఇలాగ కొంచెం కారపొడి అలాగే నెయ్యి వేసేసుకుని కూడా టిఫిన్ చేసేయచ్చు. అంత బ్రహ్మాండంగా చేశానండి. మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. ఇది ఎప్పటి నుంచో నా పెళ్ళైన కొత్తలో అప్పటి నుంచి నేను ఈ కారపొడే చేస్తాను. ఇంతకుముందు కారపొడి వీడియో కూడా నేను చేసి పెట్టానండి, మన ఛానల్లో ఉంది. చాలా బాగా చూస్తున్నారు అది. చాలా వ్యూస్ వచ్చినాయి అనమాట, లక్షల్లో వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ చేశాను అనమాట. ఇది మీకోసం చేశాను నేను, అదేమో ఛానల్ కోసం చేశాను, ఇదేమో మనందరి కోసం. అంటే
ఇల్లంతా గుమగుమలాడే వాసన వచ్చేస్తుంది.
ఇల్లంతా మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఎందుకంటే ఈ నువ్వులు పల్లీలు అంత మంచి వాసన వస్తుంది అనమాట వేగిస్తుంటే.
చాలా చాలా ఆరోగ్యకరమైన పొడి.
అవును, టిఫిన్లోకే కాదండి, రైస్లో కూడా వేసుకుని తిని చూడండి, బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట.
ఉమ్.
ఓకే, ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూద్దామండి. ఎందుకంటే కొంచెం కారం తీసి పక్కన పెట్టాను కదా, అందు గురించి ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి అప్పుడు మళ్ళీ ఏమన్నా కలిపితే కలపచ్చు అనమాట. ఏమన్నా సరిపోతే కలపచ్చు. ఓకేనండి.
అన్నీ సరిపోతాయి మ్యాక్సిమం.
పొడిగా ఉంది కదా, కొంచెం టైం పడుతుంది.
బాగుంటుంది, ఇంకా డౌట్ అక్కర్లేదు. నువ్వు చేసావంటే ఎన్నిసార్లు చేసావు, 100 సార్లు చేసి ఉంటావు. ఇప్పుడైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నావు కానీ
కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా పడుతుంది.
ఇదిగోండి 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. అలాగే ఇదిగోండి కొంచెం కారం. మనకి కొంచెం తింటుంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది.
స్పైసీగా ఉండాలి, నెయ్యి వేస్తారు కదా, నెయ్యి వేసుకుని తింటారు కాబట్టి కొంచెం స్పైసీగానే ఉండాలి.
కొంచెం స్పైసీగా ఉండాలి.
నెయ్యి వేసేటప్పటికే స్పైసీ తగ్గుతుంది.
అవును. ఇప్పుడు ఇది కూడా బాగా కలిపేయాలండి. ఇదిగోండి చక్కగా కలిపేసాను. తర్వాత మీకు ఎవరికైనా కావాలితే మీకు ఇది నేను చేసే విధానం కానీ అలాగే కారపొడి కానీ నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. నచ్చకోకుండా అంటూ ఉండదు, బ్రహ్మాండంగా నచ్చుతుంది. కాకపోతే కొంచెం పని ఎక్కువేనండి ఇది. నాకు ఒక రోజు అంతా పట్టింది. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది, మార్నింగ్ నుంచి. ఎందుకంటే ఇవన్నీ వేగించాలి కదా, వేగించాలి, మళ్ళీ గ్రైండ్ చేయాలి, మిక్సీ పట్టాలి. మిరపకాయలు తొడాలు తీసి కట్ చేయడానికే నాకు ఇంచుమించు కేజీ మిరపకాయలు తీసుకొస్తే హాఫ్ కేజీ అయినాయండి. తొడాలు తీసి పైగా మిరపకాయల్లోనే ఇప్పుడు వర్షాకాలం కదా, అక్కడక్కడ లోపల బ్లాక్ అయిపోయి కొంచెం చేదొచ్చి మిరపకాయలు ఉంటాయన్నమాట. ఇప్పుడు అవన్నీ ఏరుకుంటూ చేసేసరికి హాఫ్ కేజీ అయినాయి అనమాట. ఇలాగ కొంచెం వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారనుకోండి, ఇటువంటివి చేసుకోవడం చాలా కష్టం. పాపం వాళ్ళకి చేసుకోలేరు.
ఇలా చేసుకోలేరు, డ్యూటీకి వెళ్తారా ఇప్పుడు వస్తారా?
పిల్లల్ని చూసుకోవడం, ఏదో గబగబా అన్నం కూర వండేసుకుని పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారంతే.
హైదరాబాద్లో అయితే 2 గంటల జర్నీలోనే పోద్ది.
అటువంటి వాళ్ళకి నేను ఇచ్చే గొప్ప బహుమతి అనమాట. మీరు బహుమతి అనుకోండి, ఏమైనా అనుకోండి, నేనైతే చాలా ఫ్రెష్గా, చాలా నీట్గా, చాలా శుభ్రంగా చేస్తున్నానండి మీ అందరి కోసము. ఎందుకంటే మళ్ళీ తర్వాత అయ్యో ఈవిడ ఇలా చేసింది అని వెనకాల నన్ను అనుకోకోకుండా బాగా చేస్తున్నాను అనమాట. ఇదే క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. క్వాలిటీ ఏంటి, అలాగే శుభ్రంగా చేయటం, ఇవన్నీ కూడా మేము జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాం. ఒకసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకోవాలన్నమాట. మాకు అలాగే వస్తున్నాయి ఆర్డర్స్. ఒకసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. ఓకే అండి, చక్కగా పౌష్టికరమైన కారపొడి రెడీ అయిపోయిందండి. ఈ కారపొడి 3 రకాలు వేసి చేసాము. చాలా బ్రహ్మాండమైంది, చాలా బలం కూడాను. ఓకే అండి, ఇప్పుడు ఓకే అండి, మరి ఇంత కష్టపడి చేశాను ఈ కారపొడి, మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. మీకు నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మేము ఇది కూడా సప్లై చేస్తున్నాము. అలాగే నెక్స్ట్ ఇంకో 2-3 కారపొడులు ఉన్నాయండి టిఫిన్లోకి ఉపయోగపడేవి, అవి కూడా చేస్తానండి. ఎందుకంటే ఒక్కదాన్ని చేయడం కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట నాకు. ఒక రోజు చేస్తాను, మళ్ళీ నెక్స్ట్ డే వీడియో చేసుకోవడం, ఇవన్నీ ఉంటున్నాయి. అందు గురించి నాకు లేట్ అవుతుందండి, దయచేసి ఏమనుకోకండి. మీకు కొంచెం లేట్ అయినా కానీ నాకు వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు చేరుతాయి అన్నమాట, మీకు అందిస్తాం. ఓకేనండి. మరి ఈ కారపొడి మీద మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే
చాలామంది వీడియోలోనే రేట్లు పెట్టమని అడుగుతున్నారండి. మీకు చక్కగా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తున్నాం. వాట్సాప్ నెంబర్లో మీరు హాయ్ అని పెడితే మేము మొత్తం మా దగ్గర పచ్చళ్ళు ఏమేమి రకాలు ఉన్నాయి, పొడులు కానీ స్వీట్ కానీ అలాంటివి ఏమున్నా సరే మీకు వాట్సాప్లో లిస్ట్ వచ్చేస్తుంది. బాబు వెంటనే లిస్ట్ పెట్టేస్తాడనమాట. మీకు అది ఈజీ. ఇక్కడ నేను చెప్పడం కంటే మీకు అది ఈజీ అనమాట. ఓకేనండి. అందుకని నేను పదే పదే చెప్తున్నాను, వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, వెంటనే మీకు రిప్లై వచ్చేస్తుంది. ఓకేనండి. అదంతా బాబే చూసుకుంటున్నాడు. ఓకే అండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.